హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఉల్లి వెల్లుల్లి ఉపయోగించకుండానే కార్తీక మాసంలో మనకి సీజనల్గా వచ్చే ఆగాకరకాయలు ఉంటాయి కదండి, దాంతో పకోడీ చేసుకుందాం. చాలా తొందరగా చేసుకోవచ్చండి ఈ ఆగాకరకాయ పకోడీలు. పైగా డీప్ ఫ్రై చేసినా కూడా నూనె కూడా ఎక్కువ పీల్చుకోదండి, అలా చాలా లైట్గా ఉంటాయి. ఇదే ఈ ఆగాకరకాయ పకోడీ చేసుకోవడం కోసం ముందుగా ఒక పావు కేజీ ఆగాకరకాయలు శుభ్రంగా కడిగి ఇలా నిలువుగా 4 ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్నవైతే, మీకు పెద్దవనుకోండి 6 ముక్కలు 8 ముక్కలు కట్ చేసుకోండి. ఇలా చేసుకొని శుభ్రంగా 2-3 సార్లు మట్టి గిట్టి ఏం లేకుండా కడిగేసుకొని అలాగా జాలీలో వేసుకొని నీరంతా ఫిల్టర్ అయిపోవాలన్నమాట. నీరు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా శనగపిండి, 2 స్పూన్లు బియ్యపిండి, పావు స్పూను పసుపు, అలాగే పావు స్పూను ఉప్పు, వేయించిన ధనియాలు జీలకర్ర పొడి కూడా పావు స్పూను, కారం పావు స్పూను, అన్నీ పావు స్పూన్ పావు స్పూన్ పడతాయండి. లేదు మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర, 3-4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, అలాగే 1 ఇంచి అల్లం ముక్క సన్నగా కరిగిన అల్లం ముక్క, కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోండి. మీకు ఇప్పుడు కార్తీక మాసం కదండి, వెల్లుల్లి తినం కదా, అందుకు వేసుకోము. కావాలంటే వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోండి. అయితే ఉల్లిపాయలు అయితే అవసరం లేదండి. ఇప్పుడు మనం చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న ఆగాకరకాయల ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఈ పిండిలన్నీ వేసుకున్నాం కదా మసాలాలు దాంట్లోకి వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని చక్కగా పకోడీకి ఎలా అయితే బ్యాటర్ కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోండి. దీనికి నూనె చాలా తక్కువ పీలుస్తుందండి. ఇవి ఓన్లీ ఈ ముక్కలుకి పట్టుకోవడానికే పిండి కలుపుకున్నాం మనం. చూసారా, కొంచెం రుచి చూసుకోండి, ఏమైనా ఉప్పు కారాలు కానీ ఏమైనా అడ్జస్ట్ అవ్వాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు అలా అయిపోయిన తర్వాత అంతా బాగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కల్లా వేసుకోండి. మరి ముద్ద ముద్దగా వేయకుండా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. వేసుకొని మంటని మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుంటే చక్కగా లోపల వరకు క్రిస్పీగా వేగుతాయి. చాలా తక్కువ నూనెతోనే ఈ డీప్ ఫ్రై ఆగాకరకాయ పకోడీ చేసుకోవచ్చండి. మనం రెగ్యులర్గా క్యాబేజీ, దొండకాయ ఇలా పకోడీలు చేసుకుంటాం కదా, ఆనియన్ పకోడీతో కాకుండా. అలా కాకుండా ఈ వెజ్ పకోడీ కూడా ఒక్కసారి ఈ ఆగాకరకాయలు మీ దగ్గర ఇప్పుడు కార్తీక మాసం కనుక ఆగాకరకాయలు మనకి సీజనల్గా దొరుకుతూ ఉంటాయి. ఆ టైంలో ఇలాగ పకోడీ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఆగాకరకాయలు చిన్న చిరుచేదు ఉంటుందని చాలామంది తినడానికి ఇష్టపడరు. మా పిల్లలకి కూడా కూర వండినప్పుడు కన్నా ఇలా పకోడీలు చేస్తే ఇష్టం. సో ఆ విధంగా నాకు అలవాటు అయిందన్నమాట. చాలా రుచిగా ఉంటాయండి. ఎప్పుడూ ట్రై చేయకపోతే వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. ఒకవేళ మీరు ఈ వీడియో కానీ చూసి ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలా మిగిలిన పిండి కూడా ఇలాగ అన్ని పిండిలు కూడా చక్కగా 3 బ్యాచ్లుగా వేసుకోవాలి. చూసారు, ఆగాకరకాయ టమాటా కూర కూడా వండానండి. అయినా సరే ఎప్పుడూ ఆగాకరకాయలు తెచ్చినా కొన్ని ముక్కలతోటి పకోడీలు చేసుకుంటానండి. ఇవి రసమన్నంలో కానీ, పప్పు టమాటా కానీ, ఏదైనా సాంబార్లో కానీ సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి, అతి తక్కువ ఆయిల్ పీల్చుకుంటాయండి. సో ఈ యమ్మీ యమ్మీ ఆగాకరకాయ పకోడీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. దయచేసి కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.